అండి, welcome to Shubhamastu. నేను చేసిన కంపోస్ట్ని ఈ డ్రమ్ముల్లో బకెట్లో వేశాను కదా, దాన్ని ఇట్లా పొడిగా అయిపోతుంది. దాన్ని ఎండ పెట్టేసి ఇలా బస్తాల్లోకి ఎత్తి ఉంచుకుంటాను. దీన్ని ఇప్పుడు జల్లెడ పడదాము, ఎంత బాగా వస్తుందో చూద్దాం. దీన్ని జల్లెడ పడితే మెత్తటి పౌడర్ లాగా వస్తుంది, టీ పొడిలాగా వస్తుంది. సరిపోద్ది, జల్లించు జల్లించు. దాన్ని మైక్రోగ్రీన్స్ ఇవన్నీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. కోకోబీట్తో పని లేదు మనకి. దాంట్లో వేస్తే నేనైతే మొక్కలకి డైరెక్ట్గా వేసేస్తాను. మైక్రోగ్రీన్స్ కోసం ఇవన్నీ కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాం కదా, ఆకుకూరలకి ఇలా పై పైన వేస్తే బాగుంటుంది. ఆ మట్టి తీసి ఏది ఎలా వచ్చింది అది తీసే పక్కకి. చూసారా ఎంత మెత్తగా బాగుందో. ఆ డబ్బాలోకి ఎత్తది, అది పక్కన ఉంచు. సంచుల్లో పెట్టుకొని ఉంచుకుంటాను, సంవత్సరం అంతా సరిపోద్ది నాకు. వర్షాకాలం వచ్చాక అదే వేసుకుంటాను. నా మొక్కలకి ఏ ఎరువు వాడనండి, నేను చేసిన ఎరువునే వాడుకుంటాను. అదే మట్టి యూజ్ చేసుకుంటాను. ఎంత మంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి నాకైతే. మందారాలు చూసారుగా, కుండీలన్నీ ఖాళీ చేసి ఇప్పుడే మళ్ళీ చెత్తతో నింపి కొంచెం కొంచెం పై పైన మట్టేస్తాను. మళ్ళీ ఒక నెల 2 నెలలకి దానిపైన మళ్ళీ మొక్కలు పెట్టేస్తాం కదా, మళ్ళీ ఎరువు అయిపోద్ది అన్నమాట. అది తీసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవడం, ఇదే రొటీన్. చూసారా ఎంత బాగా వచ్చిందో ఈ మట్టి, టీ పొడిలాగే ఉంటుంది. ఇందులో ఏమేమి కలిపానంటే చూడండి ఎంత బాగుందో. మధ్యలో వైట్ వైట్గా ఉంది కదా ఎగ్గు గుల్లలు. మా ఇంట్లో బేకరీ ఉంది, వాళ్ళ దగ్గర గుడ్లు కొట్టేసినవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని పొడి చేసి కంపోస్ట్లో కలిపేస్తాను అన్నమాట. కిచెన్ వేస్ట్, బనానా పీల్స్ అవన్నీ జ్యూస్ షాపులో బనానా పీల్స్ తీసుకుంటాను. అవన్నీ వేసేస్తే ఇంట్లో వచ్చిన చెత్త అన్నీ వేస్తే అట్లాగ వచ్చిందన్నమాట కంపోస్ట్. ఎంత బాగుందో చూడండి. ఎన్ని డబ్బులు పెట్టుకుంటే మనకి ఎంత మంచిది దొరుకుద్ది. దీన్ని మొలకలు చేశాను, ఇదిగోండి ఉలవలు. దీన్ని మనం కొన్ని అయితే నేను మొలకలు తినటానికి తీసుకుంటున్నాను ఇట్లాగా చూసారా, అవి నేను తీసుకుంటా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మైక్రోగ్రీన్ చేద్దాం. ఇది 7 డేస్కి వచ్చేస్తుందండి ఈ మొక్కలు. మనం తీసేసుకొని ఏరులతో పాటు తీసుకొని సలాడ్లో కానీ మనం ఉట్టిన పప్పులోకి వేరే కర్రీల్లోకి కూడా వేసుకోవచ్చు. ఏదైనా 7 డేస్కే. పెసలు, శనగలు, గోధుమలు ఇవన్నీను. దీనిపైన ఇప్పుడు ఇది చేశాను కదా, జల్లించాను కదా, ఈ జల్లించింది ఎందుకంటే మైక్రోగ్రీన్స్ కోసమే నేను జల్లించి పెట్టుకున్నాను. అవి వేసిన తర్వాత 3 రోజులకే మొక్కలు వచ్చేస్తాయి. మనం 7వ రోజుని మనం కట్ చేసుకోవాలన్నమాట. నీరసం, ఎటువంటి నీరసం లేకుండా, విపరీతమైన నీరసం అండి జ్వరాలు అవి వచ్చిన కాడి నుంచి. అందుకని వారానికి ఒక్క రోజైనా మొలకలు ఏవో ఒక మొలకలు చేసుకొని కొంచెం అందులో నేను ఏమేసానంటే నువ్వులు నానబెట్టుకున్నాను, గ్రేప్స్ నానబెట్టుకున్నాను. ఇది వేసేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసాను కదా, కొంచెం వాటర్ జల్లుకున్నాను. పై పైన అట్లాగ జల్లుకుంటూ ఉంటే నెమ్మదిగా మొక్కలు వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా మొక్కలు వస్తాయి. ఇప్పుడు నేను చేసుకున్న మొలకలకి ఏంటంటే, ఈ మొలకల్లో నేను ఏం చేశాను, గ్రేప్స్ నానబెట్టుకున్నా, గ్రేప్స్, జీడిపప్పు, నువ్వులు, కొంచెం నువ్వులు ఏమండి, పుచ్చగింజలు ఇవి కూడా నానబెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇందులో కలిపేసుకుంటాను అన్నమాట. ఇందులో కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటాను, అది కూడా చాలా మంచిది. చూసారు కదా, ఇగో ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని మనం అక్కడ టేబుల్ మీద పెట్టుకొని అప్పుడప్పుడు ఒక్కొక్క స్పూన్ తింటే అండి కొంచెం ఆకలి ఉండదు, నీరసం ఉండదు. విపరీతమైన నీరసం వచ్చేస్తుంది కదా, రక్తహీనత ఇవన్నీ. ఉలవలు చాలా మంచిది. ఇప్పుడు ఉలవలు మొలకలు చేశాను నేను, ఉలవలనే మైక్రోగ్రీన్స్ కూడా చేసుకుంటున్నాను, స్ప్రౌట్స్ ఇవన్నీ. ఇందులో ఏమైనా క్యారెట్, కీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికైతే ఇవి వేసుకున్నాను, నువ్వులు, గ్రేప్స్ ఇవన్నీ కలుపుకున్నాను, ఖర్జూరాలు కూడా అవన్నీ వేసుకోవచ్చు. ఇవండి, ఇవి ఇలా తింటే మనకి నీరసం ఉండదు. ఎండాకాలం ఒకటి కదా, ఉట్టుట్టునే నీరసం వచ్చి ఆకలేసేస్తుంది. అందుకని మనం ఇలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి ఆరోగ్యంగా ఉంటాము. మనం ఇంకేదైనా పనులు చేయడానికి కూడా విపరీతమైన నీరసంతో పని చేయలేకపోతున్నాం. ఇవన్నీ తీసుకొని మన చేతిలో ఉన్నాయి, మనం చేసుకుంటే మనకి మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఇవన్నీ మీకు చూపించాను, మీరందరూ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.